శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? 2024 సంవత్సరం, 2024 సంవత్సరంలో ఇంటికి మొదటి సంతానం కనుక అయినట్టయితే, ఎవరైనా మొదటి సంతానం జన్మించినట్టయితే 2024 సంవత్సరం చాలా వరకు చాలా ప్రాబ్లమ్స్ కొని తెచ్చే సంవత్సరం అండి వాళ్ళకి. ఎందుకంటే 2024ను మొత్తం కొడితే 8వ నంబర్ వస్తుంది. 8 అనేది శనీశ్వరునికి సంబంధించిన నంబరు. ఈ నవనాయకుల ఫలితాలలో క్రోధినామ సంవత్సరం 2024 సంవత్సరంలో మంత్రి శనిగా ఉన్నాడు. శని భగవానుడే మంత్రిగా వ్యవహరిస్తున్నాడు, సైన్యాధిపతిగా తనే వ్యవహరిస్తున్నాడు, ఆర్గాధిపతిగా తనే వ్యవహరిస్తున్నాడు, మేఘాధిపతిగా తనే వ్యవహరిస్తున్నాడు శనీశ్వరుడు. అందుకే చాలా ఎఫెక్ట్ బాగా పడుతుందండి ఈ మొదటి సంతానంలో జన్మించిన వారికి. అందులో మొత్తం ఈ 8/6 అంటే శుక్రుడికి మరియు శనికి బద్ధ శత్రువుడు రవి. ఈ రవి కుమారుడు ఎవరు? శని భగవానుడు. శని అంటేనే రవికి నచ్చదు అసలే. అందుకే వాళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డేస్తే బగ్గు అంటది. శనికి శుక్రుడు సపోర్ట్ చేస్తూ ఉంటాడు. శనికి శుక్రుడు సపోర్ట్ చేయడం వల్ల శుక్రుడు అంటే కూడా రవికి పడదు. ఎందుకంటే శని పాలిత వర్గంలో ఉంటాడు ఈ శుక్రుడు. అందుకే రవి అన్న శని అన్న మరి ఇక్కడ ఇద్దరికి వ్యత్యాసం బాగా ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి 2024 సంవత్సరానికి ఈ మొదటి సంతానానికి చాలా వ్యత్యాసం. మొదటి సంతానంలో ఇంటికి మొదటి సంతానం జన్మిస్తే వాళ్ళు రకరకాలుగా బంగారాన్ని ముట్టినా మట్టి అయిపోతుంది ఆ సంవత్సరం, ఒక్క సంవత్సరం. అలా అంటారు ఏంటంటే, ఈ రోజు ఇల్లు కట్టుకోవాలన్నా, ఈ సంవత్సరం ఇల్లు కట్టుకోవాలనుకున్నా, మా అబ్బాయి వివాహం చేయాలనుకుంటాను, మా అబ్బాయిని విదేశాలకు పంపించాలనుకుంటాను, ఇంటికి మొదటి సంతానం వాడు, మీరు ఇన్ని చెప్తే మేము ఈ సంవత్సరం కూడా వేస్ట్ చేయాలా అని మీరు అనుకోవచ్చు. కానీ ఏది వేస్ట్ చేయొద్దు. సమస్య చెప్తాను, పరిష్కారం నేనే చెప్తాను. ఇది పాజిటివ్గా ఆలోచించండి. నెగిటివ్గా ఆలోచిస్తే మనం ఏం చేయలేము. దయచేసి రెండు చేతులు జోడించి చెప్తున్నాను, నేనుండగా మీకు ఏ సమస్య రాదండి. నేను పాజిటివ్గా ఆలోచించి పాజిటివ్గానే చెప్తాను, కానీ నెగిటివ్గా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి భయపెట్టేది ఏది ఉండదండి. ఉన్నది ఉన్నట్టుగానే నేను చెప్తాను. సమస్య ఉంటుంది 2024, కొంచెం జాగ్రత్తగా వాడండి అంతే. దానికి అనుకూలంగా మన పేరులో సంఖ్యాబలాన్ని సరి చేసుకోవాలి. నేను చూసేటువంటి పద్ధతులు ఏంటంటే అన్ని విధాలుగా పరిశీలన చేస్తూనే ఉంటాను. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని పద్ధతుల ద్వారా కూడా నేను పరిశీలన చేస్తాను. సమస్య ఏదైనా పరిష్కారం ఒకటి న్యూమరాలజీలో తప్పకుండా లభిస్తుంది. కాబట్టి అవకాశం ఉంటే ఖచ్చితంగా ఒక్కసారి నన్ను ఫోన్ లైన్లో సంప్రదించే ప్రయత్నం చేయండి. మీ గురించి, మీ పిల్లల గురించి, మీ ఫ్యామిలీ గురించి పూర్తి వివరంగా మీరు తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కాల్ చేసి పర్సనల్గా ఫోన్ లైన్లో కలిసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.